చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీరు చేసిన ఉపకారాలలో దేని మీరు అందరికీ ఉపకారమే, అందరికీ ఉపకారమే కానీ అపకారమే కాదయ్యా. అందరికీ మీరు ఉపకారం చేసేటువంటి దేవుడు. ప్రాణమా దావీదు కీర్తనకారుడు గానం చేస్తున్నట్టుగా ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మర్చిపోకుండా సహాయం చేయండి. అన్ని మర్చిపోతున్నాం. దేవాని స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ లోకములో మమ్మల్ని విమోచించడానికి క్రయధనముగా ప్రాణమిచ్చిన దేవుడు అని, దేవా మమ్మలను రక్షించడానికి నా ప్రభువా నీవు సిలువలో ప్రాణం అర్పించిన గొప్ప దేవుడు అని మర్చిపోతున్నాం. ఈ లోకంలో సాతాను చెరలో బ్రతుకుతున్న మానవాళిని ఎవరు విడిపించలేని స్థితిలో నాయనా నీవు చెర చెర ఈ లోకములో నాయనా సిలువ చెర ఎలా ఉంటుందో అలా చెరను అనుభవించి శ్రమలు అనుభవించి మమ్మల్ని చెర నుంచి విడిపించి ఈ లోకములో పాపపు డాగులతో ఉన్న మమ్మలను దేవా పాపపు డాగులను తుడిచివేసిన గొప్ప దేవుడవని నీ మేలులో మర్చిపోతున్నాం, జ్ఞాపకం ఉంచుకోలేకపోతున్నాం. అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం. కాబట్టి నాయనా ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరవకుండా సహాయం చేయండి. కృతజ్ఞత కలిగిన జీవితం దయచేసి. ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప రక్షణ, ప్రాణము త్యాగము, దున్నబడి, నల్లగొట్టబడి, హింసించబడి, ప్రభువా నీ కొందనాలు నీ సిలువల బ్రేకులతో వేలాడదీయబడి, అయ్యా దేవాది దేవుడే నలుగొట్టబడిన నిన్ను రక్షించడానికి ఆయన అంత ప్రాణత్యాగం చేసిన ఇంత గొప్ప రక్షణ, అంత శ్రమను అనుభవించి ఈజీగా నీవు రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేస్తే మర్చిపోతున్నావా ఆయన ప్రాణత్యాగాన్ని? ప్రభువును మర్చిపోతున్నావా? ప్రభు సన్నిధి మర్చిపోతున్నావు, ప్రభు ఆజ్ఞలు మర్చిపోతున్నావు, ప్రభుని ఆరాధించడం మర్చిపోతున్నావు, ప్రభు ఇవ్వటాన్ని మర్చిపోతున్నావు, ప్రభుని సన్నిధికి రావటానికి అలా మర్చిపోతున్నావు. క్షమించమని అడుగుదాం. మర్చిపోతున్నావు ఆయన చేసిన ఉపకారాలు, భౌతిక సంబంధమైన ఉపకారాలను చేసాడు, ఆత్మ సంబంధమైన ఉపకారాలను నీ కొరకు దాచిన దేవుడు ఆయన, నీ కోసం పరలోకమును సిద్ధపరిచిన దేవుడు, నరకమును విడిపించిన దేవుడు.